దేశాభివృద్ధి కోసం రాజీవ్ గాంధీ అనుసరించిన బాటలో పయనించేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముందు నడవాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతిని సుల్తానాబాద్ పట్టణంలోని నెహ్రూ విగ్రహం వద్ద బుధవారం ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేశారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ దేశంలో ప్రవేశపెట్టి ఎంతోమంది యువతకు ఉపాధి కల్పన, దేశాభివృద్ధిలో కీలక పాత్ర వహించారని అన్నారు. అలాగే గ్రామ పంచాయతీలకు నేరుగా కేంద్రం నుండి నిధులు పంపిణీ చేసి గ్రామాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని చెప్పారు. రాజీవ్ గాంధీ యువతకు ఐకాన్ అని కొనియాడారు. ఆయన ఆశయాలను పుణికి పుచ్చుకున్న రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ముందున్న కర్తవ్యమని అన్నారు. ఇందుకోసం యువత కార్యకర్తలు సన్నద్ధం కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు దన్నాయక్ దామోదర్రావు, వేగోలం అబ్బయ్యగౌడ్, చిలుక సతీష్, సాయిర్ మహేందర్, పన్నాల రాములు, బిరుదు కృష్ణ, అమీర్శెట్టి రాజలింగం, తిరుమలరావు, రఫీక్, ఫయీం, వేగోలం శంకర్ తదితరులు ఉన్నారు.
ఎనభై రెండవ జయంతిని పురస్కరించుకొని మరి వాళ్ళ సుల్తానాబాద్ నెహ్రూ కూడలిలో వారి జయంతి కార్యక్రమాలను చేయడం జరిగింది. మరి ఈరోజు వారు మన మధ్యలో లేకున్నా ఈ దేశం కోసం వారి తల్లి ఇందిరాగాంధీ గారు కానీ, వారి తాత జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఈరోజు వారి సతీమైనటువంటి సోనియా గాంధీ గారు కానీ, వారి కొడుకు రాహుల్ గాంధీ గారు కానీ, కూతురు ప్రియాంక గాంధీ గారు కానీ, మరి వాళ్ళ ఆశ వారి ఆశయ సాధనాలు కొనసాగించడం కోసం నిరంతరం పాటుపడతా ఉన్నారు. మరి ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో IT విప్లవాన్ని తీసుకొచ్చారు. మరి దేశానికి IT promote promote చేసి, మరి సెల్ ఫోన్ను ప్రమోట్ చేసి, మరి అప్పటి వరకు ఈ దేశంలో కంప్యూటర్ అనే సాంకేతిక విప్లవం లేనప్పుడు మరి కంప్యూటర్ను ప్రవేశపెట్టింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, రాజీవ్ గాంధీ గారు. మరి అదే కాకుండా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగం ద్వారానే స్థానిక సంస్థలు బలోపేతం అని చెప్పి ప్రగాఢమైనటువంటి విశ్వాసం, నమ్మకంతో ఆనాడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగాన్ని సవరించి ఆనాడు స్థానిక సంస్థలను బలోపేతం చేయడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశంలో యువతకు మంచి మంచి ఇవాళ IT ఉద్యోగాలు రావడం కోసం ఇవన్నీ కూడా ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రణాళిక ప్రణాళికబద్ధకంగా మరి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. మరి వారు ఈ రోజు మన మధ్య లేకున్నా వారి తనయుడైనటువంటి రాహుల్ గాంధీ గారిని మరి ప్రధానమంత్రి చేయడం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది. తప్పకుండా రాహుల్ గాంధీ గారు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎప్పుడు ఎన్నికలు జరిగినా మరి దేశంలో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలా. ఎందుకంటే ఇప్పటికే వీళ్ళకు బీజేపీకి, నరేంద్ర మోడీకి వాళ్ళకి ఇప్పటికే ఎక్కువైంది. ఎందుకంటే చాలా మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ బీహార్లో పదిహేను పదిహేను రోజుల యాత్రకు ఇవాళ నాలుగో రోజు ఐదో రోజు మరి యాత్ర కొనసాగుతా ఉంది. మరి ఇంత ఇంత బ్రహ్మాండంగా యాత్ర నడుస్తూ ఉంటే ఒక పక్క, మరి ఇంత విప్లవాత్మకంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లవలసినటువంటి ఈ టైంలో మరి దొంగ నోట్ల చోరీ జరుగుతూ ఉందంటే అంటే ఇవాళ ఈసీ సమాధానం చెప్పవలసినటువంటి ప్లేస్లో ఇవాళ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ చనిపోయిన వాళ్ళ ఓట్లు తీసేసి చనిపోయినని చెప్పి ఓట్లు తీసేస్తే వాళ్ళు బతికే ఉన్నారు. ఇవన్నీ సాక్ష్యాధారాలతో ఇవాళ బయట పెడితే మరి ఈసీ దానికి దేనికి కూడా సమాధానం చెప్పలేదు. ఇవాళ సుప్రీంకోర్టు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు కూడా ఈసీ ఇప్పటివరకు సమాధానం చెప్పలేదు. అంటే ఈ దేశంలో ఈసీ ఇవాళ ఈసీ అనేది అది కంప్లీట్ ఈసీ అనేది కంప్లీట్గా ఇవాళ నరేంద్ర మోడీ, ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ మరి వాళ్ళ గుప్పిట్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి దాన్ని నిరసిస్తూ ఇవాళ రాహుల్ గాంధీ గారు పవర్ ప్రజెంటేషనే కాకుండా పవర్ ప్రజెంటేషనే కాకుండా మరి వారు ఒక ఏమేమి లోపాలున్నాయి, ఎన్ని లక్షల ఓట్లు ఇవాళ కొల్లగొట్టింది ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో అనేటువంటి విషయాన్ని వారు స్పష్టంగా.